ఫ్రెండ్ సర్కిల్ తరపున కండ్రేగలో వినాయక చవితి ఉత్సవాలు చేయడమే కాకుండా వినాయక చవితి ఉత్సవాలు భారతదేశంలో అనేక చోట్ల జరుగుతాయి. దాంట్లో భాగంగా పదిహేను రోజులు ప్రతిరోజు ఐదు వేల మందికి భోజనం పెట్టడం అంటే చాలా గొప్ప విషయం. అంటే దాదాపు పదిహేను రోజులకి రోజుకి ఐదు వేలు అంటే డెబ్బై ఐదు వేల మంది, అంటే తర్వాత లక్ష కూడా అవ్వచ్చు. లక్ష మందికి అన్నప్రసాదం అంటే దేవుడి ప్రసాదం పేదవారుండే నివసించే ఎక్కువ కండ్రేగలో మరి బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వంలో వీళ్ళందరూ కూడా ఇక్కడ మంచి కార్యక్రమాన్ని చేయడమే కాకుండా ఇవాళ చూశాను నేను ఆ భోజనాలు కూడా చాలా విందు భోజనాలు చాలా మంచి మేస్త్రితో పెట్టి ఏదో మన నాసిరకంగా కాకుండా చాలా మంచి భోజనాలు ఏర్పాటు చేశారు. ఎవరికి ఇంట్లో భోజనం లేక కాదు, దేవుడి ప్రసాదం తినాలనేది ప్రతి ఒక్కరి కోరిక ఉంటుంది. మరి దానికి ఈ ఏరియాని ఎన్నుకొని ఎక్కువగా పేదవారు నివసించే కండ్రిగ ఏరుకొని ఇక్కడ లక్ష మందికి మరి అన్నప్రసాదం అందజేయడం అనేది శ్రీ లక్ష్మీ గణేష్ ఫ్రెండ్ సర్కిల్ వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపడమే కాకుండా వారికి ఆ భగవంతుడు వినాయకుడు సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వడమే కాకుండా అష్టైశ్వర్యాలు ఇచ్చి వచ్చే సంవత్సరానికి రెండు లక్షల మందికి అన్నప్రసాదం అందించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.